దాని తర్వాత మళ్ళీ జెమినీ స్టార్ ఆఫ్ ఏపీ అనే షోలో చేశాను. మళ్ళీ మెయిన్ అయితే నాకు మెయిన్ బ్రేక్ వచ్చింది చిన్నప్పుడు super singer juniors, super singer juniors and super singer 3 star మాలో.
juniors.
అప్పుడు మా టీవీ. అప్పుడు నాకు వచ్చింది మెయిన్ బ్రేక్. ఆ టైం అంటే ఆ టైం ఆఫ్లైన్ ఆడియన్స్ తెలుసు.
ఓకే.
అంటే ఇప్పుడు అంతా ఆన్లైన్ జమానా అయిపోయింది కదండి, అంతా యూట్యూబ్లు, ఓటీటీలు.
అవును. అవును. అంతా అవును. అవును. ఓటీటీనే చూస్తున్నారు. ఇప్పుడు అంతా ఇంతకు ముందు మ్యూజిక్ షోస్ అనేవి చాలా ఫాలో అయ్యేవారు ఇదివరకు.
అవునండి,
ప్రతి ప్రోగ్రాము పాడాలనుంది దగ్గర నుంచి మీరన్నట్టు సరిగమప ఇవన్నీ కూడా మిమ్మల్ని జూనియర్ ఆర్టిస్ట్‌లుగా ఎంతో మంది ఆదరించినట్టే అనుకోవాలి కదా!
అవునండి.
<chuckles>
అంటే ఒకప్పుడు టీవీలకు అతుక్కుపోయేవాళ్ళు, ఇప్పుడు అంతా ఓటీటీకి అతుక్కుపోయారు.
అవును. అవును. ఆ!
సేమ్ ఇప్పుడు ఆన్లైన్ ఆడియన్స్, అప్పుడంతా ఆఫ్లైనే కదండి.
ఆఫ్‌లైన్ ఆడియన్స్ అంతే. హ్మ్.
ఆఫ్లైన్ ఆడియన్స్ నుంచి నాకు మంచి సపోర్ట్ వచ్చింది.
హ్మ్.
అప్పటి ఆఫ్లైన్ ఆడియన్స్ ఇప్పటికీ నాకు మంచిగానే అంటే అప్పుడప్పుడు గుర్తుపడ్డ ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి.
ఆ! హ్మ్. ఓకే. ఆ!
అంటే అప్పుడు కొంతమంది అంటే సూపర్ సింగర్లో చూశాను, super singer juniors, super singer 3, ఆ రెండు షోస్ నాకు మంచి బ్రేక్ ఇచ్చింది.
ఆ! హ్మ్. హ్మ్.
అంటే ఈ టీవీ షోస్ వల్ల వచ్చే ఇంకోటి ఏంటంటే ఇంకా మన మ్యూజిక్ గురించి ఇంకా తెలుసుకోవచ్చు.
హ్మ్.
అంటే ఇన్ని పాటలు, అంటే టైప్స్ ఆఫ్ జానర్స్, ఇంకా మనం ఎట్లా ప్రజెంట్ చేయాలి అంటే ఒక్కొక్క జానర్కి ఒక ఎక్స్ప్రెషన్ ఉంటుంది కదండి.
ఇన్ని పాటలు. ఆ! అవును. ఖచ్చితంగా. అవును. హ్మ్.
ఆ ఎక్స్ప్రెషన్ని తెలుసుకొని అంటే అందరి పాటలు విన్నప్పుడు కూడా లైక్ అన్నీ ఉంటాయి. సింగింగ్లో ఇంత ఉంటుందా అనే విషయం కూడా మనకు తెలుస్తుంది. అంటే అవి వినే కొద్దీ అది ఏ సాంగ్ అయినా జానర్స్ ఎనీ జానర్.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
దాని తర్వాత అన్ని షోస్ చేసిన తర్వాత అప్పుడు నాకు వన్ ఆఫ్ the mentor అయ్యారు Mano sir. Super singer juniors ఇంకా 3 చేసినప్పుడు మనో సార్ నిజంగానే one of my inspirations and one of my mentors.
మనో గారు ఇంకా? అప్పుడు జడ్జెస్‌గా ఉన్నది మనో గారు, ఇంకా చిత్ర గారు గూడా ఉన్నారా జడ్జెస్‌లో?
అవును.
ఆ!
చిత్ర గారు తమిళ్లో చేసినప్పుడు, తెలుగులో అంటే తెలుగులో మెయిన్ అయితే మనో గారు, చంద్రబోస్ గారు, సుద్దాల లిరిసిస్ట్ సుద్దాల అశోక్ తేజ గారు, ఇంకా గోరటి వెంకన్న గారు, ఫోక్ గోరటి వెంకన్న గారు.
తమిళ్‌లో చేసినప్పుడు. హ్మ్. చంద్రబోస్ గారు. ఆ! హ్మ్. హ్మ్. మనో గారు ఎలాంటి కాంప్లిమెంట్స్ ఇచ్చారు మీకు?
నాకు తెలిసి బాలు గారి తర్వాత నేను యాక్చువల్లీ వీళ్ళిద్దరికి అంటే వీళ్ళిద్దరు నాకు బిగ్గెస్ట్ ఇన్స్పిరేషన్ సింగింగ్లో.
హ్మ్. హ్మ్.
అంటే ప్లేబ్యాక్ వైజ్ అంటే ఎవరు బాలు గారు, మనో గారు నాకు ఇన్స్పిరేషన్.
హ్మ్. ఓకే. ఆ!
సో బాలు గారి నుంచి ఫస్ట్ కాంప్లిమెంట్స్ రావడం అంటే యాక్చువల్లీ ఫస్ట్ రౌండ్ తర్వాత బాలు గారు నాకు కాంప్లిమెంట్స్ ఇచ్చారు. మా నాన్నగారు పక్కన, నాకేమో పెద్ద అర్థం కాలే ఏం చెప్పారు అంటే ఆ ఏజ్లో నాకు అర్థం కాలే.
యాహ్! ఆ!
తర్వాత ఇంటికి తీసుకెళ్ళాక నాన్నగారు చెప్పారు, బాలు గారు నీతో ఇట్లా అన్నారు, నీలో మంచి టాలెంట్ ఉంది, ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా నువ్వు ఫ్యూచర్లో గొప్పడు అవుతావు అని అట్లా చెప్పి నన్ను చిన్నప్పుడే నన్ను అంత ఆశీర్వదించారు.
ఆహా! ఇట్లా అన్నారు. ఆ! హ్మ్. హ్మ్.
సో అంటే ఆయన ఇట్లా ఆయన చేతి స్పర్శ తాకి ఇక ఇలా ఇన్ని జరిగిపోయాయి మన జీవితంలో.
హ్మ్. <chuckles> గుడ్. గుడ్. ఆ! హ్మ్.
సో దాని తర్వాత ఏంటంటే అండి, మనో గారికి వచ్చేసరికి సార్ కూడా నన్ను చాలా బాగా ఎంకరేజ్ చేశారు.
హ్మ్. హ్మ్.
ఎంకరేజ్మెంట్తో పాటు చెప్పారు, నీ టాలెంట్ ఇక్కడ దాకే ఒక్క లాంగ్వేజ్తో ఆగిపోకూడదు, నువ్వు పరభాషలో కూడా నువ్వేంటనేది నువ్వు నిరూపించుకోవాలి, ఇంకా నువ్వు నిరూపించుకుంటే నమ్మకం నాకు ఉంది అని చెప్పి నాకు ఒక దారి చూపించారు తమిళ షోకి.
హ్మ్. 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 ఓకే.
అంటే సార్ నాకు చెప్పారు తమిళ్లో ఇట్లా షో ఉంది ఇట్లా చేయమంటే ఆ షో కూడా అప్లై చేయడం జరిగింది.
హ్మ్.
నా ఫస్ట్ తమిళ షో ఇప్పుడు 2010లో చేశాను, జూనియర్ సూపర్ స్టార్స్ అని.
హ్మ్.
అంటే సౌత్ ఇండియన్ 4 లాంగ్వేజెస్లో నేనే విన్నాను
ఆ! మీరే విన్ అయ్యారు. కంగ్రాచ్యులేషన్స్. ఆ! ఆ!
ఆ షోలో.
ఆ!
ఆ షోకి వచ్చారంటే అక్కడ మనో గారి ద్వారా నేను తమిళ్లో కూడా ఎంట్రీ ఇవ్వడం జరిగింది.
ఓకే. ఆ!
ఇట్లా తెలుగులో అంటే తెలుగులో సక్సెస్ఫుల్ చేశాను. మనోహర్ సార్ వల్ల తమిళ్లో కూడా నాకు దారి దొరికింది.
గుడ్.
ఇంకా ఆ షోలో మళ్ళీ ఆ ఓటింగ్స్ టైంలో కానివ్వండి, సింగింగ్ వైజ్ నాకు బాగా హెల్ప్ చేశారు మనో గారు. ఇంకా ఓటింగ్స్ వైజ్గా యాంకర్ సుమా గారు కూడా నాకు బాగా హెల్ప్ చేశారు ఆ టైం.
మీకు బాలు గారంటే నిజంగా యాక్చువల్‌గా మీకు చాలా ఇష్టం. అంటే మీ కెరియర్‌లో ఆయన వన్ ఆఫ్ the అనుకునే చెప్పుకోవాలి. సో బాలు మీ తెలుగు ఇండియన్ ఐడల్ అది ఎలా జరిగింది?
Thank you very much.
అసలు దానికి ఎంట్రీ ఎలా ఇచ్చారు?
ఏంటంటే ఫస్ట్ ఆహాలో పోస్ట్ వచ్చింది. ఏంటి తెలుగు ఇండియన్ అంటే ఇండియన్ ఐడల్ తెలుగులో, అది కూడా ఓటీటీలో రాబోతుంది ఫస్ట్ టైం అని. సరే ఇంట్రెస్టెడ్ వాళ్ళు అంటే ఇంట్రెస్టెడ్ ఇట్లా అప్లై చేసుకొని రావచ్చు అని చెప్పారు.
ఓకే.
సో అప్లై చేసిన తర్వాత నేను త్రూ వాట్సాప్ ఆడిషన్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత డైరెక్ట్ నేను థర్డ్ ఆడిషన్ ఇవ్వడం అనేది జరిగింది. థర్డ్ ఆడిషన్లో సెలెక్ట్ అయిన తర్వాత fourth audition theatre round ఇంకా జడ్జెస్ రౌండ్ ఈ రెండు పూర్తి చేసుకున్న తర్వాత అంటే అంటే నా 3000 మంది నియర్లీ 4000 మంది అప్లై చేశారు. 4000 మందిలో సెలెక్ట్ అయిన 12 మందిలో నేను కూడా ఉన్నందుకు చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను.
ఓహ్! సూపర్.
అంటే థర్డ్ ఆడిషన్ వచ్చేసరికి అంటే ఫోర్త్ ఆడిషన్ వచ్చేసరికి 18 మెంబర్స్ ఉన్నారు.
సూపర్.
18లో కూడా మళ్ళీ షార్ట్ లిస్ట్ చేసి 12 మంది సెలెక్ట్ చేశారు.
ఓకే.
ఆ 12లో నేను కూడా ఉన్నాను.
మీరు గూడా ఉన్నారా?
అట్లా అంటే మన చేసిన మన పడ్డ కష్టానికి ఫలితం దక్కింది అనే దానికి నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను.
ఆ! ఆ!
ఇంకా షోకి వచ్చాక కూడా చాలా మంచి ఎక్స్పీరియన్సెస్ తగిలాయి. అంటే ఎప్పటి నుంచి అంటే లైక్ చిన్నప్పటి నుంచి వింటూ సో మణిశర్మ సార్ కూడా నేను వన్ ఆఫ్ the biggest ఫ్యాన్ని.
ఫ్యానా? ఆ! ఆ!
సో అలాగా ఈ షోలో నేను మణిశర్మ సార్ ముందు పర్ఫామ్ చేయడం జరిగింది.
ఓకే.
ఇంకా అలాగే మనకి ఎంతో ఇష్టమైన the biggest heroes of Telugu cinema and like Chiranjeevi sir ముందు పర్ఫామ్ చేశాను.
అవును. ఆ! ఆ!
ఇంకా బాలయ్య గారి ముందు పర్ఫామ్ చేశాను.
అసలు బాలకృష్ణ గారు మిమ్మల్ని మామూలుగా మెచ్చుకోలేదు కదా! ఆ టైంలో. ఆయన అసలు నిజంగా ఫిదా అయిపోయారు మీ పాటకి.
అసలు ఆ ఎపిసోడ్ చాలా, అసలు ఆ ఎపిసోడ్ ఎట్లా అంటే అండి మాకు ఒకటే టెన్షన్.
ఆ!
బాలయ్య గారు ఇట్లా బాలయ్య గారి ముందు పర్ఫామ్ చేస్తున్నామంటే మాకు ఒక పక్క టెన్షన్ వస్తుంది.
ఆ!
సార్ ఇప్పుడు సార్ ముందు పర్ఫామ్ చేస్తున్నాము, ఇప్పుడు సరిగా రాకపోతే సార్ ఎట్లా రిసీవ్ చేసుకుంటారు, మళ్ళీ సార్ ఇంప్రెస్ అవుతారా లేదా, లేదా ఇట్లా ఇట్లా చాలా టెన్షన్స్ అనేవి ఉన్నాయంటే అంటే ఒక పక్క ఎగ్జైట్మెంట్, ఇంకో పక్క టెన్షన్, రెండు కలిసిపోయాయి.
<laughs> ఆ! <laughs> ఆ! మైండ్‌లో తిరిగేస్తూ ఉంటాయి. ఆ! ఆ! అవును.
అంటే ఒక డైలమాకి తీసుకెళ్ళిపోయింది ఆ యొక్క కన్ఫ్యూజన్.
<laughs> తీసుకెళ్ళిపోయిందా? సో, ఆ పాట ఒకసారి పాడదామా?
సో
బాలకృష్ణ గారి ముందు పాడిన పాట?
పాడతాను ఒకసారి చెప్పేసి పాడతాను.
ఆ! ఆ!
సో యాక్చువల్లీ ఏంటంటే బాలయ్య గారు వచ్చారు అప్పటికే, చేశారు, సెట్లో కూర్చున్నారు.
ఆ! ఆ! ఆ!
మా ఇంకా టెన్షన్ పెరిగిపోయింది, మా ఇంకా లిటరల్లీ వణుకుతున్నాం మేము.
పెరిగిపోయిందా? ఆ! వణుకుతా. ఆ!
సో ఏంటంటే బాలయ్య గారు ఓపెనింగ్కి పర్ఫార్మెన్స్ ఇచ్చారు. పర్ఫార్మెన్స్కి 2 సార్లు చూశారు, మూడోసారి డైరెక్ట్ టేక్.
ఓకే. ఆ!
అంత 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 అబ్జర్వేషన్ పవర్ ఉంది బాలయ్య గారికి.
ఓకే.
అబ్జర్వేషన్ గ్రాస్పింగ్ అంత ఉంది. ప్లస్ చాలా జస్ట్ 2 సార్లు చూసారు రిహార్సల్, మూడోసారి చేస్తారు వెంటనే యాజ్ టీజ్ గా చేశారు పర్ఫెక్ట్ గా. అబ్బా, అండ్ డెడికేషన్, సార్ డెడికేషన్ కి హ్యాట్స్ ఆఫ్ అనిపించింది. చేసిన వెంటనే మేము ఎంట్రీ ఇచ్చాం బాలయ్య గారి పక్కన. ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఓ 10 minutes break ఇచ్చారు. ఆ 10 minutes break లో మా అందరితో మాట్లాడారు. మా అందరితో మాట్లాడి అంటే లైక్ మీ పేరేంటి, మీ ఊరేంటి, మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, ఇంకా అలాగే ఇట్లా అన్ని మీ ఊరేంటి అన్ని తెలుసుకున్నారు. అన్ని తెలుసుకుని అన్ని మాట్లాడేసరికి, అంత ఫ్రీగా మాట్లాడేసరికి టెన్షన్ మొత్తం ఇట్లా ఎగిరిపోయింది అంతే. ఇట్లా ఆటోమేటిక్ ఇట్లా ఎగిరిపోయి ఇంకా మొత్తం. అంటే సార్ కూడా మాతో అట్లానే మాట్లాడారు, మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, మీ పర్ఫార్మెన్స్ చూడడానికి నేను వచ్చాను, మీరు చేయాల్సిన హంగామా అంతా చేసేయండి అన్నట్టు మాట్లాడారు. అంత ఫ్రీగా మాట్లాడిన తర్వాత ఇంకా ఇట్లా పాస్ అవ్వకుండా ఉంటుందండి. ఇట్లా ఇట్లా ఒక 1000 వోల్ట్ పవర్ ఇట్లా పాస్ అయినట్టు అనిపించింది. మొత్తం ఇంకా మేము చేయాల్సినంత చేసాము. సార్ కూడా చాలా ఇంప్రెస్ అయ్యారు. Sir was very very happy. ఇంకా మేము అంటే మా ఆనందానికి అవధులు లేకుండా పోయి బాలయ్య గారి ముందు పర్ఫామ్ చేస్తున్నాం, బాలయ్య గారితో ఇట్లా కాన్వర్సేషన్ ఇట్లా మాట్లాడాం బాలయ్య గారితో కలిసి, అవన్నీ ఎక్కడికే వెళ్ళిపోయాయి. అంటే అదొక ట్రాన్స్ కి తీసుకెళ్ళిపోయింది. దాని తర్వాత ఏంటంటే బాలయ్య గారి ముందు డైలాగ్ కూడా చెప్పాను.
మీరు డైలాగ్ చెప్పారు బాలకృష్ణ గారు, అది చాలా ఫేమస్ అయింది బయట.
అవునండి, చాలా ఇంప్రెస్ అయ్యారు బాలయ్య గారు, డైలాగ్ ఇంప్రెస్ అయ్యారు. స్టాండింగ్ ఓవేషన్ చప్పట్లు కొట్టారు బాలయ్య గారు డైలాగ్
చాలా మెచ్చుకున్నారు అప్పుడు.
మళ్ళీ అదొకటండి. అది మళ్ళీ ఏంటంటే సో షో అయిన తర్వాత యాక్చువల్లీ సార్ హడావిడిగా వెళ్ళిపోయారు. దాని తర్వాత మా అందరి నంబర్స్ తీసుకున్నారట, మా టాప్ 6 కంటెస్టెంట్స్. సో దాని తర్వాత ఏంటి, సడన్ గా నాకు కాల్ వచ్చింది. కాల్ వచ్చే టైంకి నేను కరెక్ట్ గా బయటికి వెళ్ళిపోయాను. తర్వాత వచ్చి చూస్తేనేమో నంబర్ అన్నోన్ నంబర్ ఉంది. ఓకే, ట్రూ కాలర్ లో కొట్టి చూస్తేనేమో ఒక పేరైతే వచ్చింది. తర్వాత ఫోన్ చేశాను నంబర్కి. ఫోన్
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.